ఎన్నో ఏళ్ల క్రితం మన దేశం మనది కాదు. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవారు. వాళ్ళ మాటే చట్టం. మనం వాళ్ళ ఆజ్ఞల ప్రకారం జీవించాలి. పన్నులు ఎక్కువ, హక్కులు తక్కువ. చదువు, వ్యాపారం, వ్యవసాయం అన్నీ వాళ్ళ నియమాలే. కానీ మన దేశానికి స్వేచ్ఛ కావాలని ఎంతోమంది మహానుభావులు పోరాడారు. వారు ఒకరు ఇద్దరు కాదు, లక్షల మంది. వారు మన భవిష్యత్తు కోసం తమ ప్రాణాలను అర్పించారు. ఆ వీరుల జీవితం, ధైర్యం, త్యాగం మరియు దేశభక్తి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి కథ మన హృదయాల్లో జ్వాలలా వెలిగించి మనలో భారతీయులమన్న గర్వాన్ని నింపుతుంది. పద్దెనిమిది వందల యాభై ఏడులో మొదటి స్వాతంత్ర సమరయోధులు మంగల్ పాండే, ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజుతో మొదలైంది. ఆ తరువాత ఈ పోరాటం తొంభై ఏళ్లు కొనసాగింది. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులో సింహస్వప్నమై నిలిచిన ఝాన్సీ రాణి లక్ష్మీబాయి పేరు వినగానే ధైర్యం, త్యాగం, దేశభక్తి గుర్తుకు వస్తాయి. చిన్న వయసులోనే కత్తి పట్టడం నేర్చుకున్న ఆమె భర్త మరణం తర్వాత ఝాన్సీ సింహాసనాన్ని కాపాడ్డానికి బ్రిటిష్ సైన్యానికి సవాలు విసిరారు. నేను ఝాన్సీని ఇవ్వను అన్న ఆమె మాట చరిత్రలో నిత్యజీవిగా నిలిచింది. గుర్రంపై కత్తి పట్టి యుద్ధరంగంలో దూసుకెళ్లిన ఈ సింహస్వాసి రాణి చివరి క్షణం వరకు శత్రువును ఎదుర్కొని అమరులయ్యారు. ఈ దేశం కోసం పుట్టాను, ఈ దేశం కోసం చస్తాను, ఇదే మాటతో అరణ్యాలలో తిరుగుబాటు జ్వాలను రగిలించిన ఆంధ్రుల వీరపుత్రుడు అల్లూరి సీతారామరాజు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో బ్రిటిష్ అణిచివేతలకు వ్యతిరేకంగా రంపా తిరుగుబాటు ప్రారంభించిన రాజు తూర్పుగోదావరి, విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతాల గిరిజన యోధులను సమీకరించారు. గిరిజనుల పన్నులు, అడవులపై బ్రిటిష్ నియంత్రణ, అణిచివేత ఇవన్నీ ఆయనకు తట్టలేదు. అడవులు ఆయుధశాలలుగా మారాయి. బ్రిటిష్ పోలీస్ స్టేషన్లపై దాడులు చేసి తుపాకీలు, గుళ్లను స్వాధీనం చేసుకున్నారు. రాజు వేషం మార్చుకొని కదలికల్లో మెరుపులా ఉండేవారు. అందుకే ఆయనను మన్యం వీరుడు అని పిలిచారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో బ్రిటిష్ ద్రోహంతో పట్టుబడిన రాజును క్రూరంగా కాల్చి చంపారు. కానీ ఆయన మరణం గిరిజన హృదయాల్లో స్వాతంత్ర జ్యోతిని ఎప్పటికీ ఆరిపోనివ్వలేదు. దేశభక్తి కణాల్లా మారిన యవ్వనం భగత్ సింగ్. పంతొమ్మిది వందల ఏడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన పంజాబ్లోని బాంగా గ్రామంలో భగత్ సింగ్ జన్మించారు. చిన్నప్పటి నుండే అతనిలో దేశభక్తి ముద్ర పడిపోయింది. జలియన్ వాలాబాగ్ హత్యాకాండలో అమాయకుల రక్తం గడ్డకట్టిన నేలని ముద్దాడినప్పుడే బ్రిటిష్ పాలనపై అసహ్యం అతని మనసులో విత్తనమయ్యింది. లాలా లజపతిరాయిని బ్రిటిష్ పోలీసులు అమానుషంగా కొట్టి చంపినప్పుడు భగత్ సింగ్లోని ఆగ్రహం విప్లవంగా మారింది. ప్రతీకారంగా బ్రిటిష్ అధికారి శాండర్స్ను హతమార్చాడు.
పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఎనిమిదిన ఢిల్లీ సెంట్రల్ అసెంబ్లీలో బాంబు విసరడం అతని వ్యూహం. ప్రాణాలు తీయడం కోసం కాదు, అది ప్రజలను మేల్కొల్పేందుకు. అతని నినాదం ఇంక్విలాబ్ జిందాబాద్ దేశమంతా ప్రతిధ్వనించింది. ఇరవై మూడేళ్ల వయసులో లాహోర్ జైలులో ఉరితీయబడ్డ భగత్ సింగ్ జీవితం ఒక అగ్నికణంలా ప్రతి భారత యువకుడి గుండెల్లో ఎప్పటికీ మండుతూనే ఉంది. తుపాకీ బుల్లెట్లతో విప్లవం చావదు, అది ప్రజల హృదయాల్లో పుడుతుంది. ఇదే భగత్ సింగ్ అమరత్వం. నేను బ్రిటిష్ చేతిలో బతికి పట్టుబడను. ఈ మాట చెప్పిన వారు మాట నిలబెట్టుకున్నారు. ఆయనే చంద్రశేఖర్ ఆజాద్. పంతొమ్మిది వందల ఆరు జూలై ఇరవై మూడున అలహాబాద్ జిల్లా బవ్రా గ్రామంలో జన్మించిన ఆజాద్ చిన్నప్పటి నుండే ధైర్యం, తిరుగుబాటు లక్షణాలతో పెరిగారు. కేవలం పదిహేనేళ్ల వయసులోనే జలియన్ వాలాబాగ్ మారణకాండ ఆయన రక్తాన్ని మరిగించింది. అప్పటి నుండి ఆజాద్ తన జీవితం మొత్తం దేశానికి అంకితం చేశారు. పంతొమ్మిది వందల ఇరవైలో గాంధీ గారి సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొని మొదటిసారి బ్రిటిష్ పోలీసుల చేతిలో పట్టుబడ్డారు. కోర్టులో ఆయన తన పేరు అడిగితే చంద్రశేఖర్ అని, తండ్రి పేరు అడిగితే ఆజాద్ అని, చిరునామా అడిగితే జైలు గది అని చెప్పి అందరికీ నవ్వు తెప్పిస్తూ ధైర్యం చూపించారు. అప్పటి నుండి ఆయన పేరు ఆజాద్గానే మారిపోయింది. తరువాత భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లతో కలిసి హిందుస్థాన్ సోషలిస్టిక్ రిపబ్లికన్ అసోసియేషన్లో చేరి విప్లవ పోరాటాలను నడిపించారు. కకోరి ట్రైన్ దాడి, లాహోర్ కుట్ర కేసుల్లో ఆయన కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఏడున అలహాబాద్లోని ఆల్ఫ్రెడ్ పార్కులో పోలీసులు ఆయనను చుట్టుముట్టారు. గంటల పాటు తుపాకీ కాల్పులు కొనసాగాయి. చివరికి ఒక్క బుల్లెట్ మాత్రమే మిగిలి ఉంది. బ్రిటిష్ చేతిలో పట్టుబడే బదే బ్రిటిష్ చేతిలో పట్టుబడే బదులు ఆ చివరి బుల్లెట్టు తానే తనపై ప్రయోగించి మాట నిలబెట్టుకున్నారు. ఆజాద్ తన జీవితంతో ఒక సందేశం ఇచ్చారు. స్వాతంత్రం కోసం పోరాటం చేస్తుంటే చివరి శ్వాస వరకు వెనకడుగు వేయకూడదు. ఆయన ధైర్యం, త్యాగం ఇవాల్టి యువతకు స్ఫూర్తిదీపంలా నిలిచాయి. నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను. ఈ ఒక్క వాక్యం సుభాష్ చంద్రబోస్ గారి అసలైన స్వభావాన్ని చెబుతుంది. ఒడిస్సాలోని కటక్లో జన్మించిన ఈ ధైర్యవంతుడు బాల్యం నుండే దేశభక్తిలో మునిగిపోయారు. ఐసీఎస్లో ఉత్తీర్ణత సాధించిన బ్రిటిష్ సేవకుడిగా కాదు, భారత సేవకుడిగా ఉండాలని ఉద్యోగాన్ని వదిలేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన భావజాలం గాంధీజీ కంటే భిన్నం. అహింసా మార్గం కంటే సైనిక పోరాటమే స్వాతంత్రం తెస్తుందని నమ్మారు. ఆ విశ్వాసంతో జర్మనీ, జపాన్లకు వెళ్ళి ఆజాద్ హిందూ సేనను ఏర్పాటు చేశారు.
రంగూన్లో సైన్యానికి ప్రేరణిచ్చి ఢిల్లీ చెలో అనే నినాదంతో ఆజాదీ జ్వాలను రగిలించారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో తైవాన్లో విమాన ప్రమాదంలో ఆయన మరణించినట్టు చెప్పబడిన సుభాష్ నిజంగా చనిపోయారా అనే ప్రశ్న నేటికి చరిత్రలో రహస్యంగానే ఉంది. కానీ ఒక సత్యం మాత్రం స్పష్టమైంది. సుభాష్ చంద్రబోసు గారి రక్తం, త్యాగం, గర్జన భారత స్వాతంత్ర పోరాటంలో శాశ్వత శిలాఫలకంపై నిలిచిపోయాయి. స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించుకుంటాను. ఈ ఒక్క మాటే ఆ కాలం భారతీయ గుండెల్లో మంటరేపింది. బాలగంగాధర్ తిలక్ మహారాష్ట్రలో జన్మించిన ఓ పండితుడు, సామాజిక సంస్కర్త మరియు అఖండ దేశభక్తుడు. ఆయన కేవలం మాటలతోనే కాదు, తన కలం శక్తితో కూడా బ్రిటిష్ పాలనను సవాలు చేశారు. ఆ కాలంలో ప్రజలు భయంతో బ్రిటిష్లకు తలవంచుతున్నప్పుడు తిలక్ గారు గణేష్ ఉత్సవం, శివాజీ జయంతి వంటి ఉత్సవాలను ప్రజావేదికలుగా మార్చారు. వీటి వల్ల ప్రజలు ఒక్కచోట చేరి స్వాతంత్రం గురించి చర్చించడానికి, ఉద్యమానికి ప్రేరణ పొందడానికి అవకాశం దొరికింది. ఆయన కేసరి పత్రికలో రాసిన పదాలు బ్రిటిష్ పాలకులకు రగడపెట్టేవి. తిలక్ గారి రచనలోని పదునైన మాటలు, ఆలోచనలు ప్రజలలో విద్రోహ స్ఫూర్తిని నింపాయి. అందుకే బ్రిటిష్ ప్రభుత్వం ఆయనను భారత స్వాతంత్ర ఉద్యమ తండ్రిగా కాకుండా భారత అసంతృప్తి తండ్రి అని పిలిచింది. ఇది ఆయనకు గర్వకారణమయ్యింది. స్వరాజ్యం అన్న పదానికి అసలైన అర్థం, అసలైన విలువ తిలక్ గారి వల్లే కోట్లాది మంది భారతీయులు గ్రహించారు. ఆయన నినాదం నేడు కూడా మన చెవుల్లో మారుమ్రోగుతుంది. స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించుకుంటాను. సత్యం మరియు అహింస అనే రెండు శక్తివంతమైన ఆయుధాలతో దేశాన్ని కదిలించిన నాయకుడు మహాత్మా గాంధీ. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో గుజరాత్లో జన్మించిన గాంధీ గారు చిన్నప్పటి నుండే సత్యాన్ని పాటించే వ్యక్తి. ఆ కాలంలో ప్రజలు బ్రిటిష్ పాలన కింద కష్టపడుతూ, పన్నులు ఎక్కువగా చెల్లిస్తూ తమ హక్కులు లేకుండా జీవించేవారు. గాంధీ గారు ఈ పరిస్థితిని చూసి సత్యాగ్రహం, సహాయ నిరాకరణం ద్వారా ప్రజలను ప్రేరేపించారు. ఉప్పు సత్యాగ్రహం, ఖిలాఫత్ ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం ఇవన్నీ ఆయన చేసిన ముఖ్యమైన ప్రయత్నాలు. గాంధీ గారి ముఖ్యమైన శక్తి ఏంటంటే హింసను వదిలి సత్యం కోసం పోరాడటం. భయపడకుండా ప్రజల కోసం నిలబడటమే ఆయన ధైర్యం. ఆయన సత్యాగ్రహం వల్లే బ్రిటిష్ పాలనకు ఎదురుదెబ్బ తగిలింది. చివరికి మన దేశం స్వాతంత్రం పొందింది. మనం ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున జెండా ఎగరవేసే రోజున గాంధీ గారి ధైర్యం, సమర్థత మరియు అహింసా మార్గాన్ని గుర్తు చేసుకోవాలి. మన దేశం కోసం మనం కూడా సత్యం, ధైర్యం, సహనం వాడాలి. ఐరన్ మ్యాన్ అని పిలువబడే సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా భారతదేశానికి ఒక స్ఫూర్తిదాయక నాయకుడిగా నిలిచారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశంలో ఐదు వందలకి పైగా ప్రతి భిన్న చిన్న రాజ్యాలు రాయల్స్తో నడిచే ప్రాంతాలు ఉండేవి. వాటన్నింటినీ ఒప్పించి వాదనలు తట్టుకొని ఒకే భారతదేశంగా ఏకీకరించిన నాయకుడు ఆయన. పటేల్ గారు ప్రజలలో, రాష్ట్రాల పాలకుల్లో నమ్మకాన్ని రేకెత్తించి భారతదేశం ఒక జట్టుగా ఉండేలా చేసినందున ఐరన్ మ్యాన్ అని పిలువబడుతున్నారు. ఆయన పని వల్ల మన దేశం బ్రిటిష్ పాలన తర్వాత కూడా సుస్థిరంగా నిలిచింది. ఎన్నో త్యాగాల తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అర్ధరాత్రిన మనం స్వాతంత్రం పొందాం. అర్ధరాత్రి పన్నెండు గంటలకు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏ ట్రస్ట్ విత్ డెస్టినీ ప్రసంగం చేశారు. ఆ రోజు నుండి మనం స్వేచ్ఛగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. స్వాతంత్ర దినోత్సవం రోజున మనం జెండా ఎగరవేస్తాం, జాతీయ గీతం పాడుతాం, దేశభక్తి పాటలు పాడుతాం. పాఠశాలల్లో, ఊరుల్లో, నగరాల్లో ఉత్సవం ఉంటుంది. ఇది కేవలం సెలవు రోజు కాదు, మన స్వేచ్ఛ కోసం పోరాడిన వారిని గుర్తు చేసుకునే రోజు. అందుకే ఈరోజు మనం వందే మాతరం అంటూ మన దేశం కోసం గర్వంగా నిలబడాలి. ఈసారి మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మనకు వచ్చిన స్వాతంత్రం కేవలం ఒక గణాంకం కాదు, అది ప్రతి ఒక్క భారతీయుడి హృదయానికి, ప్రతి పల్లె, ప్రతి పట్టణం, ప్రతి ఊరువాసికి ఒక గొప్ప బాధ్యత. భగత్ సింగ్, ఆజాద్, సుభాష్ చంద్రబోస్, రాణి లక్ష్మీబాయి, తిలక్, అల్లూరి సీతారామరాజు, సర్దార్ పటేల్, మహాత్మా గాంధీ ఈ వీరుల ప్రతి కథ, ప్రతి కర్మ మనలో ధైర్యం, సమర్థత, దేశభక్తిని నింపుతుంది. మన జెండా ఎగురుతున్నప్పుడు మన దేశానికి ఇచ్చిన వీరుల త్యాగాన్ని, మన స్వాతంత్ర విలువను, మన బాధ్యతను గుర్తు చేసుకోవాలి. మనం ఎదుగుతూ, పనిచేస్తూ, దేశాన్ని గౌరవిస్తూ ఈ త్యాగాలను మరలా పునరుద్ధరించాలి. మనం ప్రతిరోజు, ప్రతి క్షణం భారతదేశం కోసం జీవించాలి. ఆత్మగౌరవంతో ముందుకు సాగాలి. మనం ఈ దేశానికి కృతజ్ఞతలు తెలుపుదాం. గర్వంగా, ధైర్యంగా స్వాతంత్రాన్ని కాపాడుకుందాం. జై హింద్.